మన జీవితంలో కూడా మనల్ని కూడా ఒక ముద్దలాగా ఉన్నటువంటి మనల్ని దేవుడు శ్రమలు అనేటటువంటి కొలిమిలో, శ్రమలు అనేటటువంటి ఆ ఇబ్బందుల్లో, ఆ కష్టాల్లో మనల్ని మలుచుకుంటా, మనల్ని తిప్పుకుంటా ఒక మంచి పాత్రగా మనల్ని తయారు చేసి పరలోక రాజ్యంలో ఉంచుతాడు ఆయన. దేవునికి స్తోత్రం. అందుకనే ఈ భూమి మీద ఉన్నప్పుడు మనకి కొన్ని శ్రమలు వస్తూ ఉంటాయి, కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకు? వాటి ద్వారా మనకి మహిమలోకంలోనికి తీసుకెళ్ళాలని, మహిమలోకాన్ని మనకివ్వాలని, ఆ పరలోకాన్ని మనకివ్వాలని. దేవునికి స్తోత్రం. కాబట్టి అటువంటి సమయంలో మనకి మనల్ని దేవుడు కొంచెం శ్రమల ద్వారా, కష్టాల ద్వారా మనల్ని అలా ఇబ్బంది అనేటటువంటి కొలిమి ద్వారా నడిపిస్తున్నప్పుడు దేవుణ్ణి నిందించబాకండి. ఇదిగో నాకు మహిమలోకం ఇవ్వటానికి ఈ శ్రమలు అయిపోగానే నేను ఆ మహిమలోకంలోనికి వెళ్తా, ఆ పరలోకంలోనికి వెళ్తా. ఆ పరలోకంలోనికి వెళ్ళటానికి నాకు ఈ పరీక్షలు పెడుతున్నాడు దేవుడు. నా విశ్వాసానికి పరీక్ష పెడుతున్నాడు. ఈ విశ్వాసంలో నేను ఉంటానా ఉండలేనా, నిలబడతానా నిలబడలేనని ఆయన నాకు పరీక్షలు పెడుతున్నాడు. ఈ పరీక్షల్లో నేను గెలవాలి. ఈ శ్రమలు అనేటటువంటి ఇబ్బంది కొలిమిలో, ఈ ఇబ్బంది కొలిమనే పరీక్షలో నేను గెలవాలి, నేను పడిపోను అని చెప్పి ఎవరైతే నిలబడి దేవుణ్ణి అంటిపెట్టుకొని ఇడిచిపెట్టకుండా ముందుకెళ్తారో వాళ్ళు యుగ యుగాలు మహిమలోకంలో ఉంటారండి, పరలోకంలో ఉంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. యుగ యుగాలు, ఇది క్షణకాలం. ఇది నీకు ఇప్పుడు వచ్చింది క్షణకాలం. ఈ క్షణకాలం శ్రమ ద్వారా నువ్వు ఒక గొప్ప రాజ్యాన్ని పొందుకోబోతున్నావు, గొప్ప విడుదల పొందుకోబోతున్నావు. దేవునికి స్తోత్రం. పాత రోజుల్లో ఇప్పట్లాగా ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉండేవి కాదు కదా, కనిపెట్టల ఇంకా పాత రోజుల్లో. అప్పుడు ఆయుర్వేద మందులు ఉండేవి. కొన్ని చిట్కాలు ఇచ్చి ఆయుర్వేద మందులు ఇచ్చేవాళ్ళు. అవి వేసుకోవటం ద్వారా వాళ్ళకి తగ్గేదన్నమాట. ఒక ఆయనకి, అంటే ఇప్పుడు జరిగిన సంఘటన కాదు, కొన్ని వందల సంవత్సరాల క్రితం అనుకోండి, విపరీతమైన కడుపులో నొప్పి వచ్చింది. విపరీతమైన కడుపులో నొప్పి తగ్గట్లా, చాలా వాడాడు అప్పట్లో. అంటే చిట్కాలంటే నీళ్ళల్లో ఉప్పు వేసుకొని తాగటాలు ఇటువంటివి ఉంటాయి కదా కడుపు నొప్పి తగ్గటానికి. ఇటువంటి చిట్కాలు చాలా చేశాడు. వినండి జాగ్రత్తగా, ఓ ప్రశ్న అడుగుతా, మీరందరూ చెప్పాలి సరిగ్గా సమాధానం. జాగ్రత్తగా వింటేనే మీరు చెప్పగలరు. దేవునికి స్తోత్రం. విపరీతంగా ఈ కడుపులో నొప్పితో బాధపడతా ఉంటే ఇక ఏది వాడినా తగ్గట్లా, చాలా చిట్కాలు చేశాడు, తగ్గల. ఒక రోజు అయింది, 2 రోజులైంది, 3 రోజులైంది, అస్సలు తగ్గట్లా. ఓ స్నేహితుడు వచ్చాడు. వచ్చి ఏంట్రా ఇబ్బంది పడుతున్నా అంటే, బాగా కడుపులో నొప్పిరా, తగ్గట్లేదు, 4 రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నానంటే, అరే పలాని దగ్గర పలాని డాక్టర్ గారు ఉండాడు, నేను కూడా వెళ్ళానురా, నాకు కూడా ఒక మందు ఇచ్చాడు, ఒక చిట్కా చెప్పాడు, చేయగానే తగ్గిపోయిందిరా, 5 నిమిషాల్లో తగ్గిపోయింది, భలే మంచి చిట్కా, మళ్ళీ భలే మంచి డాక్టర్ గారు. సరే పదరా నేను కూడా వస్తాను, ఇబ్బంది పడలేకపోతున్నాను అసలు, లోపల నలిపేస్తుంది కడుపులో, పదరా అంటే సరే ఇద్దరు అక్కడికి వెళ్ళారు. ఆడికి వెళ్ళగానే ఆ డాక్టరు, ఆ వైద్యుడు పిలిచాడు, లోపలికి రమ్మని. లోపలికి వెళ్ళారు. సార్ ఏంటి పరిస్థితి? సార్ మొన్న వచ్చాను కదా సార్ కడుపులో నొప్పికి కొన్ని రోజుల క్రితం, ఇదిగో అలాగే మావోడు కూడా బాధపడుతున్నాడు సార్, మావోడు కూడా కొంచెం చెప్పి మందు ఇవ్వండి సార్ అన్నాడు. సరే ఇస్తానని చెప్పేసి ఓ గుళికలు 2 గుళికలు తీసి చేతిలో పెట్టి, ఓ ఈ కడుపులో నొప్పి తగ్గాలంటే ఇంటికి వెళ్ళిపోయి మంచిగా స్నానం చేసి చక్కగా ఈ గుళికలు వేసుకో, అయితే ఈ గుళికలు వేసుకునే ముందు ఒక 100 గుంజీలు తీయాలని చెప్పాడు. ఏమని చెప్పాడు? 100 గుంజీలు తీసి, గుంజిళ్ళు తీయటం అయిపోయిన తర్వాత ఈ గుళికలు వేసుకో, ఈ 2 వేసుకొని మంచినీళ్ళు తాగు, 5 నిమిషాలు తగ్గిపోద్ది అన్నాడు. వీడికొక్కసారి ఏం అర్థం కాలే, ఎందుకంటే వీడు 100 కేజీలు ఉంటాడు దగ్గర దగ్గర. ఎన్ని కేజీలు ఉంటాడు? 100 కేజీలు ఉంటాడు. ఈ 100 కేజీలోడు 100 గుంజీలు తీయాలంటే ఎలా ఉంటుంది చెప్పండి? మామూలు విషయమా? అరే ఇదేందిరా ఇది, తప్పదురా నాయనా, మరి నాకు కూడా అలాగే చెప్పాడు డాక్టర్ గారు, నేను కూడా అలాగే 100 గుంజీలు తీశాను కష్టపడి, 100 గుంజీలు తీసి వేసుకున్న తర్వాత తగ్గిందిరా, తప్పదు మరి డాక్టర్ గారు చెప్పినప్పుడు. ఇప్పుడు ఏం చేయాలి వీడు చెప్పండి. కడుపులో నొప్పి విపరీతంగా ఉంది, అది ఏ విధంగానూ తగ్గట్లేదు, ఎప్పుడు తగ్గిద్దో తెలియదు, అది నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు. ఇప్పుడు ఆ కడుపులో నొప్పి తగ్గాలి అంటే ఈడేం చేయాలి? 100 గుంజిళ్ళు, మహా అయితే ఒక గంట పట్టిద్దేమో. కష్టపడి 100 గుంజిళ్ళు తీస్తే ఏమి తగ్గిద్ది? కడుపులో నొప్పి తగ్గిద్ది. ఇప్పుడు గుంజిళ్ళు తీయాలా, కడుపులో నొప్పితో అలాగే బాధపడాలా? చెప్పాలా? తీయాల్సిందేనా? ఎంతటి వాడైనా ఎవడైనా ఎంత ఇబ్బంది ఉండా, మోకాలు నొప్పులుండా, కీలు నొప్పులుండా కూడా తప్పకుండా ఆ కడుపులో నొప్పి ఎప్పుడు తగ్గిద్దో తెలియదు కాబట్టి, అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కాబట్టి, ఆ కడుపు నొప్పితో బాధపడలేక కష్టమో నష్టమో గుంజిళ్ళు అనేది తీయాల్సిందే. సరే గుంజిళ్ళు తీశాడు, గుళికలు వేసుకున్నాడు, తగ్గింది. ఇప్పుడు దేని ద్వారా కడుపులో నొప్పి తగ్గింది? గుంజిళ్ళు తీయటం ద్వారా. గుంజిళ్ళు తీయటం కష్టమా కాదా చెప్పండి? గుంజిళ్ళు తీయటం కష్టమా కాదా? కష్టమే. కానీ ఎందుకు తీశాడు? కడుపులో నొప్పి. అర్థమవుతుందని చెప్పేది.
ఆలోచన చేయండి ఒక్కసారి. గుంజలు తీయటం కష్టమైనా కడుపులో నొప్పి తగ్గాల కాబట్టి గుంజలు కష్టపడి తీశాడు. ఇబ్బందే, కొంచెం కష్టమే, శ్రమే, కానీ అయ్యో నా కడుపులో నొప్పి తగ్గాల, తప్పదు. దేవునికి స్తోత్రం. అలాగే ఇప్పుడు ఈ శ్రమలు, ఈ కష్టాలు కూడా మహిమ రాజ్యంలో మనం చేరటానికి మన దగ్గరకు వస్తున్నాయి. ఈ క్షణకాలపు శ్రమలు యుగ యుగాలు ఉండే ఆ మహిమ రాజ్యంలోకి వెళ్ళటానికి మన దేవుడు మనకు అనుమతిస్తూ ఉన్నాడు. ఈ పరీక్షలో గెలుస్తారా గెలవరా అని, ఉంటారా ఉండలేరా, నిలబడతారా పడిపోతారా చూద్దామని చెప్పేసి ఈ శ్రమలు పెడుతున్నాడు. వాడు కానీ ఆ శ్రమలకి గుంజలు తీయకుండా అయ్యో ఈ కష్టం నేను ఏడబడతానులే అని చెప్పేసి ఆ గులికలు పారేసి గుంజలు తీయకపోతే కడుపులో నొప్పి తగ్గేది కాదు. అలాగే మనం కూడా ఈ శ్రమలు నాకెందుకులే, నేను పడలేను, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, మనం నిలబడతామా నిలబడలేమని దేవుడు అది కూడా ఎక్కువ పెట్టడు. మనం ఎంతైతే తట్టుకోగలమో అంత శోధనే పెడతాడు మనకి, అంత శ్రమే పెడతాడు. మనం తట్టుకోలేనంతకంటే మరి ఎక్కువ శోధన మీకు దేవుడు పెట్టడు. నేనెంత తట్టుకోగలనో నాకు అదే పెడతాడు, నువ్వెంత తట్టుకోగలవో నీకు అదే పెడతాడు. ఆ పెట్టినప్పుడు నిజంగా ఎక్కువ పెట్టిన వాళ్ళు ధన్యులు నన్ను అడిగితే భూమి మీద. ఎందుకంటే మీరు శోధన ఎక్కువ భరిస్తున్నారు, దానికి తగ్గ బహుమానాలు పరలోకంలో ఉంటాయి తప్పకుండా. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కష్టాలు, శోధనలు, ఎందుకంటే మహిమలోకంలో మిమ్మల్ని ఉంచటానికి ఒక పరీక్షగా దేవుడు వాటిల్ని మీ జీవితంలోకి అనుమతిస్తూ ఉన్నాడు. ఈ క్షణకాలం మాత్రమే. నువ్వుండే యుగ యుగాలు ఉండే ఆ మహిమ రాజ్యానికి ముందు ఈ శ్రమలు క్షణకాలం మాత్రమే. తట్టుకోండి, ఓపిక పట్టండి, ఓర్చుకొని ఉండండి, సహించండి. మహిమరాజ్యం మనకు ముందుంది. దేవునికి స్తోత్రం. యుగ యుగాలు ఉండే మహిమరాజ్యం మనకు ముందుంది. దాని ముందు ఇవి చాలా చిన్నవి, చాలా తక్కువ, క్షణకాలం మాత్రమే. దేవునికి స్తోత్రం.